లకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ సైనికులకు, సారీ బీజేపీ కార్యకర్తలకు, అదేవిధంగా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి chandrababu naidu గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకందరికీ సుపరిచితులే. ఏ ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన ఓటును మా ఇద్దరికి వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము తెలుగుదేశం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే, chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మనకి సమపాళ్లల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు సమర్థవంతంగా చేయగల నాయకులు chandrababu naidu గారు. ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి రెండు ఉంటే మన పల్లెలు పట్టణాలు అవుతాయి. ఇక్కడ ప్రజలు ప్రతి గ్రామంలో పడుతున్న బాధలు చూస్తున్నాను నేను. నేను మొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇంతకు ముందు నా ఫౌండేషన్ తరఫున సంవత్సరానికి నాలుగు వందల మందికో ఐదు వందల మందికో సేవ చేస్తుంటే, ఇప్పుడు ఈ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు రోజుల్లోనే వేలాది మంది ప్రజల కష్టాలు చూశాను. నేను ఈ ఎమ్మెల్యే chandrababu naidu గారు ఒక మహిళకి ఇక్కడ అవకాశం ఇచ్చారు. దానిని భరించలేని ఎమ్మెల్యే ఎన్నో ఎన్నెన్నో మాట్లాడుతున్నాడు. ఆ టైంలో ఒక సెకండ్ అనుకున్నా నేను, నేనేమైనా తప్పు చేశానా రాజకీయాల్లోకి వచ్చని. కానీ మీ మధ్యలోకి వచ్చిన తర్వాత, మీ సేవ చేయడానికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఇలాంటి అన్యాయమైన నాయకుల్లో చేతుల్లో ఈ ప్రజలు నలిగిపోతున్నారని, కనీసం ఒక్క నియోజకవర్గాన్ని నేను కాపాడగలిగినా అది మీ అందరికీ మంచి చేయగలనని చెప్పి ధైర్యంతో మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే నాకు ఎప్పుడు ఆ కామాక్షమ్మ ఆశీస్సులు నా వైపు ఉన్నాయి. ఎందుకంటే నేను ఎవ్వరికీ అన్యాయం చేయను, ఎవరి గురించి చెడుగా ఆలోచించను. వాళ్ళు నాకు చెడు చేసినా నేను మంచి చేయాలని చూసేదాన్ని. కాబట్టి మీ అందరూ నన్ను మీ అక్క చెల్లెల్లాగా ఇప్పుడే ఈ ఊర్లో ఎంట్రన్స్లోనే వీళ్ళందరూ నన్ను ఒక చెల్లెల్లాగా అందరూ హక్కును చేర్చుకుంటే నేను తట్టుకోలేకపోయాను వాళ్ళ అభిమానానికి. నేను చేసింది చాలా మంచి పని, నేను ఎంచుకున్నది. ఎప్పుడు కూడా నేను ఒక్క నిమిషం దిగులు పడినా నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు ధైర్యంగా ముందుకు అడిగే, ఏం కాదు, ఎవరో ఏదో మాట్లాడుకుంటే నీకేమవుతుంది అని చెప్పి ఎప్పుడు నన్ను ముందు పెట్టి ప్రతి పని చేపిస్తారు ఆయన. అదే ధైర్యంతో ఈ పదమూడు రోజులు కంప్లీట్ చేయాలని, ఆ తర్వాత మీరందరూ కలిపి నన్ను అమ్మలా ఆదరించే బిడ్డలు, అక్క చెల్లెలా ఆదరించే ఈ సోదరీమణులు, అన్నదమ్ములు ప్రతి ఒక్కరూ నన్ను మీలో ఒకరిగా అయి మీ ఇంట్లో వాళ్ళకి అన్యాయం జరిగితే ఇలాంటి మాటలు మాట్లాడితే ఎలా మీరు ఫీల్ అవుతారో అలాగా మీరందరూ ఒక సైన్యమై నా వెనక వచ్చి మే పదమూడో తేదీన మీ తుది తీర్పు ప్రసన్న కుమార్ రెడ్డికి ఇచ్చి ఇంటికి పంపిస్తారని నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ. వస్తాడు ఆయన, మీకు మాటలు చెప్తాడు, వినండి. ఒక పదివేల రూపాయల డబ్బులు ఓటుకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఆ డబ్బంతా కోవూరు నియోజకవర్గంలోది, సరేనా? మీరు ఏం మొహమాట పడద్దు, హ్యాపీగా తీసుకోండి. ఇసుక, గ్రావెలు, రియల్ ఎస్టేటు ఇవన్నిట్లో ఈ ఐదేళ్లు దోచేసిన డబ్బది చాలా ఉంది. ఒక వంద కోట్లు పెట్టి హైదరాబాద్లో ఇల్లు కడుతున్నాడు. ఆ మిగిలితే కూడా ఇంకొక ఏ ఒక ఐదు ఆరు వందలు ఉంటుంది సుమారుగా. కాబట్టి తలా పదివేలు ఆశించండి, డబ్బులు తీసుకోండి. ఓటు మాత్రం మేము నీతి నిజాయితీ కోసం రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. మా దగ్గర డబ్బు నాది నీతి నిజాయితీ మా సొంత డబ్బు. కాబట్టి మీ డబ్బు కోవూరు నియోజకవర్గ ప్రజల డబ్బు కాదు, ఆయన దోచేసుకొని ఉండేది కోవూరు నియోజకవర్గాన్ని. అది మీ డబ్బు, మీ హక్కు. కాబట్టి తిరిగి తీసుకోండి అందరూ. పదివేలు తీసుకొని ఓటు మాత్రం తెలుగుదేశం ప్రభుత్వంకి వేయండి. ఎందుకంటే అలాంటి నీచమైన రాజకీయాలు చేసే నాయకులు ఏ రోజు కూడా మన మధ్యన ఉండకూడదు. అదే నేను మిమ్మల్ని అందరినీ కోరే కోరిక. కాబట్టి తప్పకుండా మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. మనకి chandrababu naidu గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఆయన తొలి సంతకం మెగా డిఎస్సి పై పెడతానన్నారు. వృద్ధాప్య పెన్షన్ అవ్వాతాతలకి నాలుగు వేలు ఇవ్వబోతున్నారు. దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు ఇవ్వబోతున్నారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళ ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు, నెల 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 వాళ్ళకి నిరుద్యోగులకి మూడు వేలు, అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద ప్రతి బిడ్డకి పదిహేను వేలు, ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు. ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు లెక్కన పెట్టుబడిగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు వాళ్ళు మనం వాలంటరీ వ్యవస్థని తీసేస్తాము అని చెప్పి దుష్ప్రచారం చేశారు. మనం దానికి వ్యతిరేకం కానే కాదు. వాలంటీర్లకి ఇచ్చే ఐదు వేలు వాళ్ళకి ఏమాత్రం సరిపోదు కాబట్టి chandrababu naidu గారు దాన్ని పదివేలుగా పెంచారు. వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తాము. ఇంకా మీ అందరికీ తెలుసు, ఇప్పటి వరకు ఇసుక మన ఎమ్మెల్యే ఎంత తినేశాడో, ఇంక నుంచి ఆ అవకాశం లేదు ఎవరికి. chandrababu naidu గారు వస్తే అధికారంలోకి ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. అదేవిధంగా పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ కాబోతున్నాయి. దానివల్ల మీ అందరూ ఎక్కడికొచ్చినా, పేదవాళ్ళు ఎక్కడికొచ్చినా, నెల్లూరుకు వచ్చినా, ఇంకొక ఊరికి వచ్చినా హోటల్స్ ఎత్తుకో అక్కర్లేదు, అక్కడికి వెళ్ళి శుభ్రంగా భోంచేయొచ్చు. భూ హక్కు చట్టం రద్దు చేస్తున్నారు. ప్రతి ఇంటికి ఉచిత కొళాయి కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. బీచ్ బీసీ రక్షణ చట్టం చేయబోతున్నారు. పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నుడిని చేయబోతున్నారు. చేనేత కార్మికులకు ఉంటే మగ్గం ఉంటే రెండు వందలు, మరమగ్గాలు ఉంటే ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇవ్వబోతున్నారు. కరెంట్ ఛార్జీలు మీకు పెరగనే పెరగవు. బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. ప్రతి పేదవాడికి రెండు సెంట్లు, ఇప్పుడు ఒక సెంటే ఇస్తున్నారు మనకి, అసలు ఇవ్వట్లేదు అనుకోండి, అది వేరే విషయం. మన తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లేదు. వచ్చినా కొంచెం వైఎస్ఆర్సీపీకి ఇస్తున్నారు, లేదంటే దాన్ని కూడా ఇవ్వాల్సిన ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇవ్వకుండా రెడ్లకి ఇచ్చేస్తున్నారు. నిన్ననే ఒక ఊర్లో చెప్పారు, అది ఎస్సీ కాలనీ అంట, వాళ్ళకి స్థలాలు శాంక్షన్ అయినాయి, కానీ రెడ్లను తీసుకొని వచ్చి అక్కడ స్థలాలు ఇచ్చేస్తా అంట మన ఎమ్మెల్యే.
కాబట్టి ప్రతి పేదవాడికి నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టించిస్తారు. పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు ఇవ్వబోతున్నారు. విదేశీ విద్య కూడా యువకులకి మళ్ళీ తిరిగి వస్తుంది. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటి పండుగ కానుకలు కూడా వస్తాయి. కాబట్టి మనకి ఎన్నో సంక్షేమాలు ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోండి. ఇవన్నీ తప్పకుండా ఇంతకు ముందు కూడా మనకి మంచే జరిగింది గత గత ప్రభుత్వంలో కాకుండా అంతకుముందు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఇవన్నీ తప్పకుండా చేస్తారు. అవి నమ్మండి. ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మాటలు, ప్రభుత్వాన్ని నమ్మబాకండి. అదేవిధంగా చెల్లాయిపాలెం పాలెం విలేజ్లో ఈ సమస్యలు చెప్పారు. ఈ గ్రామాన్ని మోడల్ విలేజ్గా తీర్చిదిద్దేందుకు అంబేద్కర్ యువశక్తి యూత్ ఆధ్వర్యంలో మన ఊరు మన పిల్లలు అనే కార్యక్రమం ద్వారా గ్రామ గ్రామ అభివృద్ధి కోసం ముందుకు సాగుతున్నారని విన్నాను. ప్రసన్న కుమార్ రెడ్డికి దోచుకొని దాచుకోవడం తప్పితే అభివృద్ధి తెలీదు. కాబట్టి మీ అందరికీ, యువకులకి అందరికీ చెప్తున్నాను, మీరందరూ నాకు ఈ యువశక్తికి అందరికీ చెప్తున్నాను, మీరందరూ నన్ను అమ్మగా ఆదరించి మీ హక్కును చేర్చుకొని ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా నా బిడ్డకైతే నేను ఏ విధంగా అందుబాటులో ఉంటానో, వాళ్ళకి యువతకి ఎటువంటి ప్రోత్సాహం ఇవ్వాలో, ఎటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నించాలో అవన్నీ మీకు నేను తప్పకుండా చేసి తీరుతానని మీకు మాటిస్తున్నాను. గ్రామంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిలో నిరుద్యోగ యువత కోసం లైబ్రరీతో పాటు శిక్షణ కొరకు స్కూల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భవనంతో పాటు క్రీడా మైదానం కూడా ఏర్పాటు చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు, డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు బాగలేదని కూడా చెప్పారు. డ్రైనేజ్ సిస్టము ఎక్కడైనా సీసీ రోడ్లు అలాంటివి ఉంటే అవి కూడా బాగు చేస్తామని చెప్పి చెప్తున్నాను. గ్రామంలోని తొమ్మిదవ వార్డులో నివసిస్తున్న ముస్లింల కోసం కబ్రిస్తాన్ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. హరిజనవాడ నుండి కాగులపాడు గ్రామం వరకు రైతులకు లింక్ రోడ్డు ఏర్పాటు చేస్తాను. వర్షాకాలంలో ఈ రహదారి చాలా వరకు పాడైపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారని విన్నాను. దాన్ని తప్పకుండా మనము సరి చేసుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాను. చెన్నకేశవ ఆలయం నుండి జొన్నవాడ మెయిన్ రోడ్ వరకు లింక్ రోడ్ కావాలని కోరుతున్నారు. నేను అధికారంలోకి వచ్చాక తప్పకుండా చేస్తానని మీకు మాటిస్తున్నాను. స్థానికంగా ఉన్న పాఠశాలలో వాష్రూములు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు మన అని చెప్పారు. అవి తప్పకుండా వెంటనే అవి ఏర్పాటు చేసుకుందాము. బీసీ కాలనీకి సంబంధించిన శ్మశాన వాటికి ప్రహరీ గోడ అడుగుతున్నారు. అది కూడా తప్పకుండా ఏర్పాటు చేసుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాను. ఇదంతా మామూలే, అందరూ గమ్ముగా ఉన్నారు. మేడం చెప్పేసి వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారో రారో, అసలు చేస్తారో చేయరో అని. ఇది ఎందుకంటే మన రాజకీయ నాయకులకు ఉన్న లక్షణం అది, చెప్పడం, ఓట్లు అడగడం, వెళ్ళిపోవడం, మళ్ళీ కనపడకుండా పోవడం. కానీ నేను అలా కాదు, మీలో ఒకదాన్ని మీకోసం మీ సమస్యలు తెలుసుకొని మీలో మమేకమై మీకు ఏమి కావాలో ఆ సేవ చేయడానికి వచ్చిన సేవకురాలు నేను, పాలకురాలిని కానే కాదు. కాబట్టి తప్పకుండా మీకు ఇచ్చిన ప్రతి మాట నేను నిలబెట్టుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ప్రతిరోజు నేను అందుబాటులో ఉండనని, మా ఇంట్లో నాలుగు గేట్లు ఉన్నాయని, మూడు తలుపులు ఉన్నాయని చెప్తున్నారు. ఏం లేదు, ఆల్రెడీ మీ ఊర్లో ఉన్న సగం మంది నాయకులు వచ్చి నాతో కూర్చొని ఉన్నారు, భోజనాలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కాబట్టి మీరు అటువంటి అపోహలు పెట్టుకోబాకండి. ఎవరైనా సరే నాయకులైనా కార్యకర్తలైనా సామాన్య ప్రజలైనా నేరుగా నా దగ్గర రావచ్చు. నేను మీ సమస్యలు తీరుస్తాను, మీకందరికీ అందుబాటులో ఉంటాను. కాబట్టి మరోసారి చెప్తున్నాను, మీరు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. ప్రసన్న కుమార్ రెడ్డి వస్తాడు, ఇక్కడ దోచేసిన డబ్బులు పదివేలు పదివేలు ఇస్తాడు మీ అందరికీ, అవన్నీ తీసుకోండి. బట్ తెలుగుదేశానికి ఓటేయండి.
హలో ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, మీరు ప్రశాంతంగా ఉండొచ్చండి. ఎందుకంటే ఇందుకూరుపేట మండలంలో గత మంగళవారం రోజు మీకు వేసినటువంటి చాక్లెట్లు మా నిదర్శనం. మీరు ఆల్రెడీ గెలిచేశారు. కాకపోతే మీ ముందు పెద్ద సవాళ్ళు ఉన్నాయి. మీరు గెలిచిన తర్వాత ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే చేసిన సెటిల్మెంట్లు చాలా చేయాల్సి వస్తుంది. ప్రామిసరీ నోట్లు కావచ్చు, భూదందాలు కావచ్చు, వెంచర్లు కావచ్చు, చాలా పెను సవాళ్ళు ఉన్నాయి. మీరు సిద్ధంగా ఉండాలండి ముందుగా. Thank you అండి, thank you.
ఇప్పుడు గౌరవ మేడం గారు ఏమైతే మనకు అనౌన్స్ చేసిందో అవే మరొకసారి.
ఇవన్నీ ఏందయ్యా?
ఇవన్నీ మా గ్రామ సమస్యలు మేడం.
మీ ఎమ్మెల్యే గారు అసలు మీకు ఏ గ్రామంలో సమస్య లేదు, చాలా అభివృద్ధి ఉంది అని చెప్తున్నారు.
మా గ్రామంలో ఎమ్మెల్యే గారు ఉంటే ఈ వీధి లైట్లకి అంబేద్కర్ యూత్ సహకారం అందించదు మేడం. ప్రతి కార్యక్రమం కూడా మొదట అంబేద్కర్ యూత్ చేస్తున్నారు, ఆ తర్వాత మాత్రమే ప్రసన్న కుమార్ రెడ్డి వస్తున్నారు. సరే, చేసిన దానికి అభినందించారు అనమాట, ఆరోపణలు చేసి వెళ్ళారు. ఈ వీధి స్ట్రీట్ లైట్ ఆ బాంబే రోడ్ నుంచి మన హరిజనవాడ వరకు, పల్లిపాలెం వరకు అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో దాదాపు నాలుగు లక్షల అమౌంట్ ని మనం కలెక్ట్ చేసుకొని మన సొంత నిధులతో మనము అభివృద్ధి పరుచుకున్నాం. ఇక్కడికి వచ్చాడు, ఏం చెప్పాడంటే ఆరు లక్షల దాకా వసూలు చేశారు, సర్పంచ్ గారు మిగతా రెండు లక్షలు ఏమో జేబులో పెట్టేసుకున్నాడు, ఆ తర్వాత ఏమైనాయో అని మా పైన నిందారోపణలు చేశారు. మేము దానికి నెక్స్ట్ డేనే ఒక కౌంటర్ రెడీ చేశాం.
మరో మూడు లక్షలు ఆయన తీసుకొని ఉంటాడు.
అది చెప్పండి
అదే మీరు చెప్పండమ్మా, మీ ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయో చెప్పండి. ఎవరో
మా ఊర్లో అన్ని సమస్యలు ఉన్నాయి మేడం. మాకు అసలు రోడ్లో నుంచి ఈదులోకి వచ్చే, రోడ్లో నుంచి గ్రామంలోకి వచ్చేదానికంటే పిల్లలు చాలా భయపడుతున్నారు. రోడ్డు లేదు. అంతకు ముందు లైట్లు ఈ యూత్ అంతా చేరి లైట్లు తెచ్చేసిన తర్వాత ఇప్పుడు పిల్లలు చదువుకొని జాబులు పోయేవాళ్ళు హ్యాపీగా వస్తున్నారు.
వర్షం వచ్చిందంటే రోడ్లో ఇంకా మురికి నీళ్ళు ఆగిపోతాయమ్మా. డ్రైనేజ్ కాలువలు లేవు మేడం. ఎంప్లాయ్మెంట్
చాలా మంది నిరుద్యోగ పిల్లలు ఉన్నారు మేడం, చాలా మంది ఉన్నారు.
మరి ఎందుకయ్యా ఆరు సార్లు గెలిపించారు మీ ఎమ్మెల్యేని?
మేడం. నాలుగు సార్లు అంటే తెలుగుదేశం తరపునే గెలిచాడు. అది మర్చిపోయి ఒక ఎగ్జాంపుల్ ఆయన గురించి చెప్పాలి మేడం. ఇక్కడ తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దుతా ఉంటారు చూసారా, దానికి ఉదాహరణ ప్రసన్న కుమార్ రెడ్డి. నాలుగు సార్లు ఎమ్మెల్యే టీడీపీ తరపున అయ్యి, మంత్రి కూడా టీడీపీ తరపున అయ్యి, ఈ రోజు chandrababu naidu కూడా తిడతా ఉన్నారు.